కొబ్బరికాయలు పూలు ఈ పళ్ళెంలో పెట్టండి.
మా అబ్బాయి పేరు అర్చన చేయండి.
అలాగే.
మా అమ్మాయి పేరుని అర్చన చేయండి.
ఎవరి పేరును అర్చన చేయమంటావు బాబు?
మీ పేరు మీద. అవును స్వామి, మీరు చల్లగా ఉంటే దేవుడు చల్లగా ఉంటాడు, దేవుడు చల్లగా ఉంటే అందరం చల్లగా ఉంటాం కదా స్వామి.
ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః. నువ్వు చల్లగా ఉండాలి బాబు. ఇది నాకెందుకు బాబు?
మీకు కాదు స్వామి, దేవుడికి.
దేవుడు కూలింగ్ గ్లాస్ ఎందుకు బాబు?
చల్లగా చూస్తాడని.
Go hit it, man is so dope, lives like a life. God in face, so worthy to the prime. Man is force born, love is all the Love is all that love
ఏయ్. ఆగు. అనంతములు లేరా నీకు?
What is say?
చిన్న పెదనాన్న లేరా?
నాన్సెన్స్.
కజిన్స్ కూడా లేరా? ఎందుకు వస్తారే మార్కెట్కి మీరు? అబ్బాయిలకు సైడ్ కొట్టడానికి వస్తారా?
అది కాదండి.
ఏది కాదు? ఆ లుక్ ఏంటి? మగాళ్ళు తప్ప మీ ఆడవాళ్ళకి వేరే జాసులు దాసులు. మగవాళ్ళు ఒంటరిగా తిరగనివరా? మీరు మారరు అంతే.
అదేంటి వాడిని గుద్దినందుకు మనం ఫీల్ అవ్వాలి కానీ వాడు ఫీల్ అవుతాడేంటి?
ఆడంతేలే, అదో టైపు.